ప్రీవియస్ గవర్నమెంట్లోనే ముందుకు వచ్చినారు, వాళ్ళు ఎంఓయూస్ చేసుకున్నారు. AP high grade steel corporation పేరుతో ఉన్నింది. దానికి యాక్చువల్గా ఏపీఎండిసి ద్వారా లీజులు కూడా ఇప్పించాలని ప్రయత్నం చేసినాం. ఈ AP high grade steel corporation JSW MOU చేసుకొని పర్యావరణ అనుమతులు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే వాటికి ఇప్పించడం జరిగింది. ఈ గవర్నమెంట్ వచ్చినా కూడా లాస్ట్ 1-1.5 ఇయర్గా మొదలవుతాయి మొదలవుతాయి అంటున్నారు, కానీ అబ్నార్మల్ డిలే జరుగుతూ ఉంది. వాళ్ళ బోర్డులో కూడా అప్రూవల్ జరిగింది ఎప్పుడు మన గవర్నమెంట్ ఉండగానే, కానీ తప్పకుండా ఆ పనులు కూడా ముందుకు తీసుకెళ్లాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని మనవి చేస్తూ ఉన్నాం.
అన్న, ఒక్క నిమిషం.
ఏమైనా వాగ్వాదాలు జరిగాయి, ఏం జరిగాయి?
కేవలం ఇదే కేవలం ఈ సబ్జెక్ట్ రాయలసీమ.
కేవలం రాయలసీమ ఎత్తిపోతల పథకం లోపల జరిగిన వాగ్వాదం అంతా కూడా మేము ఫస్ట్ మాట్లాడినప్పుడు ఎక్కడే కానీ మేము రాజకీయాలు తీయాల, మేము కేవలం రైతుల్లో ఒక అభద్రతా భావం ఉంది, రైతుల్లో ఒక ఆందోళన ఉంది. నిజంగా తెలంగాణ ప్రభుత్వము పాలమూరు రంగారెడ్డి కట్టి వాటర్ పంపింగ్ స్టార్ట్ చేసేస్తే ఇప్పటికే వాళ్ళు పవర్ జనరేషన్ చేసినప్పుడు మనకు నీళ్లు డ్రా చేసుకోవడానికి లేవు. వాళ్ళు పాలమూరు రంగారెడ్డి దిండి పూర్తి స్థాయిలో ఆ రెండు ఎత్తిపోతల పథకాలు ఆపరేట్ చేస్తే మన ప్రాంతానికి నీళ్ళు వచ్చే ప్రమాదం, నీళ్లు రాకుండా ఉండే ప్రమాదం ఉంది, పూర్తిగా నష్టపోతాము అని రైతుల్లో ఒక ఆందోళన ఉంది. కాబట్టి తప్పకుండా మీరు ఒక స్పష్టమైన హామీ ఇవ్వండి, రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని కంప్లీట్ చేస్తామని చెప్పి అడిగితే వాళ్ళు బనకచర్ల అంటారు. బనకచర్ల 80,000 కోట్లు, ఎంత 80,000 కోట్లు బనకచర్ల, దాని ప్రాజెక్ట్ కాస్ట్. పోలవరము 40,000 50,000 కోట్లు ఉండే పోలవరం గురించి మనము 20 ఏళ్ళ నుంచి మాట్లాడుకుంటున్నాం. బనకచర్ల అంటే 80,000 కోట్లు, ఇంకా ఆ ప్రాజెక్ట్ అంటే 50 ఏళ్ళు కడుతుంది. అంటే ఈ 50 ఏళ్ళ లోపల ఈ ప్రాంతంలో రైతు అనేవాడు ఎవడు మిగిలి ఉండాలి కదా. మేము కనీసము తెలంగాణ వాడు ఇబ్బడి ముబ్బడిగా నీళ్లు దోచేస్తా అన్నప్పుడు ఈ ప్రాంతంలో రైతు అనేవాడు ఉండాలి కదా ఆ టయానికి, 50 ఏళ్ళకి ఆ ప్రాజెక్ట్ అయిపోయే టయానికి. కాబట్టి నీడ్ ఆఫ్ the hour ఈరోజు ఈ సమస్య మనం గట్టెక్కించగలిగేది రాయలసీమ ఎత్తిపోతల పథకం మాత్రమే.
రాయలసీమ ఎత్తిపోతల పథకం మీద ఇంత పెద్ద ఇష్యూ నడుస్తుంటే బీటెక్ రవి రాజకీయ వ్యాఖ్యలు చేయడాన్ని ఎలా చూడాలి?
నిన్న బీటెక్ రవి మాట్లాడుతూ
నిన్న బీటెక్ రవి
ఎవరైనా ధార్వాడ నుంచి ప్రముఖ ఇంజనీర్ బీటెక్ రవీనా, ఆయనకు పొద్దుపోదండి, ఆయన రోజు ఏదో ఒకటి మాట్లాడింది, ఆయనకు పొద్దుపోదు.
ఏం మాట్లాడారు?
ఇప్పుడు ఇంత పెద్ద ఇష్యూలో ఆయన గురించి ఎందుకు లేండి,
అంటే మైనింగ్లో మీ
వద్దులే, ఎందుకు ఆయన.
ఇంత మేజర్ ఇష్యూ నడుస్తానప్పుడు ఆయన గురించి ఎందుకు అనవసరం.
ఇప్పుడు అష్యూర్ వాటర్ మనకు ఉంది కదా మామూలుగా.
మన అష్యూర్డ్ వాటర్ మనం తీసుకోవాలంటే లెవెల్స్ పర్మిట్ మన అష్యూర్డ్ వాటర్ మనం తీసుకోవాలంటే లెవెల్స్ పర్మిట్ చేయాలి కదా. 854 లెవెల్ వస్తేనే మనకు కనీసం 7,000 వస్తాయి. 880 లెవెల్కి పోతే మనకు 40, 40, 44,000 క్యూసెక్ లెవెల్లోనే 800 ఫీట్ లెవెల్లోనే శ్రీశైలం నుంచి తెలంగాణ వాడు పవర్ జనరేషన్ స్టార్ట్ చేసి శ్రీశైలం నుంచి తెలంగాణ ప్రభుత్వము పాలమూరు రంగారెడ్డి దిండి ఎత్తిపోతల పథకం కింద నీళ్లు ఎత్తిపోస్తే ఎప్పుడు 854 లెవెల్కి నీళ్ళు వస్తాయి, ఎప్పుడు 880 లెవెల్కి నీళ్ళు వస్తాయి, ఎప్పుడు మన ప్రాంతానికి మన అష్యూర్డ్ వాటర్ 111 టీఎంసీలు వస్తాయి. కాబట్టి మనం కూడా 800 అడుగుల్లోనే నీళ్ళు ఎత్తిపోయాలంటే రాయలసీమ ఎత్తిపోతల పథకం మాత్రమే మనకు శరణ్యము. ఇది కాన్సెప్ట్. Thank you.
Right.
మీరు మాట్లాడండి.
ఏం లేదు, అన్ని విషయాలు.
గౌరవ పార్లమెంట్ సభ్యులు అవినాష్ రెడ్డి గారు ఈ మీటింగ్లో మంత్రి గారు ఉన్నారు, వరదరాజులరెడ్డి గారు ఉన్నారు, సుధాకర్ యాదవ్ గారు ఉన్నారు, పుత్తా చైతన్య రెడ్డి ఉన్నారు, కడప ఎమ్మెల్యే ఉన్నారు, అందరు ఉన్నారు. దాంట్లో సందర్భంగా ఈరోజు ఆ మీటింగ్లో అడగడం జరిగింది, ఏ తెలంగాణ ముఖ్యమంత్రి గారు అక్కడ శాసనసభలో ఒక ప్రకటన చేశారు. ఏదైతే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఉందో దాన్ని చంద్రబాబు నాయుడు గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆయన ఒప్పించి నేనే ఆపానని చెప్తా ఉన్నారు. ఈ ప్రాజెక్టు దానికి సమాధానంగా ఈరోజు ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు కూడా ముఖ్యమంత్రి గారు కానీ ఎవరు స్పందించట్లేదు. అదేవిధంగా నిన్న ఇరిగేషన్ మినిస్టర్ గారు స్టేట్మెంట్ చూస్తే, రాయలసీమ ఎత్తిపోతల పథకమే ఇది అనవసరమైన పథకము, దీనివల్ల ఉపయోగం లేదు, డబ్బులు అనవసరంగా వృధా చేయడం తప్ప ఉపయోగం లేదని చెప్పి చాలా దుర్మార్గమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈ రాయలసీమ ప్రాంతానికి మీరు ఒక్కసారి చూడండి, మైలవరం రిజర్వాయర్లో కట్టి 40 ఏళ్ళైనా నీళ్లు తాగేదానికి కూడా నీళ్ళు లేని పరిస్థితి. ఈరోజు ఆ మైలవరం రిజర్వాయర్కు 5-6 సంవత్సరాల నుంచి నీళ్లు వస్తున్నాయంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు 11,000 క్యూసెక్స్ నుంచి 44,000 క్యూసెక్స్లకు సామర్థ్యాన్ని కృష్ణా జలాలను తీసుకోవడం వల్లనే ఈరోజు గండికోట వీళ్ళు చెప్తున్నారు అన్ని రిజర్వాయర్లు నిండినాయి, నీటితో ఉన్నాయి. నిజమే, ఎందుకున్నాయి? 44,000 క్యూసెక్కులకు రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు సామర్థ్యాన్ని పెంచుతూ ఉంటే ఈ మన రాష్ట్రంలో కొంతమంది అభ్యంతరం చెప్పినారు, తెలంగాణ అడ్డుపడింది. అయినా కూడా రాజశేఖర రెడ్డి గారు లెక్క చేయకుండా నాకు అన్ని ప్రాంతాలు సమానమే, రాయలసీమ ప్రాంతానికి అదేవిధంగా నెల్లూరుకి సోమశిలకు అన్ని ప్రాజెక్టులకు గండికోటకు నీళ్లు కావాలన్నా, కేసీ కెనాల్కు కావాలన్నా, ఆ తెలుగు గంగకు కావాలన్నా అన్నిటికీ ముఖ్యం కృష్ణా వాటరే. కాబట్టి 40,000 క్యూసెక్ల సామర్థ్యాన్ని పెంచినాడు కాబట్టి ఈరోజు ఈ మంత్రులు చెప్తున్నారు నీళ్లు ఉన్నాయంటే ఎందుకున్నాయి ఈ రిజర్వాయర్లో? రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ధైర్యంగా నిర్ణయం తీసుకున్నారు. ఎంతమంది అడ్డుపడినా కూడా ఆ రోజు కూడా కుట్రలు కుతంత్రాలు చేసి కింది ప్రాంతం వాళ్ళతో కూడా అభ్యంతరాలు పెట్టించారు, తెలంగాణ వాళ్ళు అడ్డుకున్నారు. అయినా కూడా ఆ రోజు ఆ మహనీయుడు రాజశేఖర రెడ్డి చేసినారు కాబట్టి ఈరోజు అన్ని రిజర్వాయర్లో నీళ్లు ఉన్నాయి. ఈరోజు ఇంకొకటి, అది లేకపోతే అదే ప్రాజెక్టు అది మన ఎంపీ గారు చెప్పినట్టు 880 అడుగుల ఎత్తులో నీళ్లు ఉంటేనే 44,000 క్యూసెక్స్ వస్తాయి. 854 అడుగులకు పడిపోయినా 7,000 వస్తాయి. 840 అడుగులకి కిందికి పడిపోతే చుక్క నీరు తీసుకునే అవకాశం లేదు కృష్ణా జలాలు రాయలసీమ ప్రాంతానికి. అయ్యా, ఈరోజు మనం ఎందుకు ఆందోళన పడుతున్నాం? రేవంత్ రెడ్డి గారు ఎందుకు స్టేట్మెంట్ ఇచ్చారు? అక్కడ 800 అడుగుల్లోనే పవర్ జనరేషన్కి అని చెప్పి పవర్ అవసరం లేకపోయినా కూడా నీళ్లు వదులుతూ జనరేట్ చేస్తూ 800 అడుగుల నుంచి, అదేవిధంగా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం కానీ, డిండి కానీ మిగతా ప్రాజెక్టులకు అన్నిటికి కూడా పర్మిషన్ లేకున్నా కూడా 800 అంతకంటే కింది స్థాయి నుంచి నీళ్లు తోడేస్తున్నారు. ఈ పరిస్థితిని గమనించి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆలోచన చేసి రాయలసీమ ఎడారి అయిపోతుంది, వాళ్ళు అదేవిధంగా తెలంగాణ ప్రాంతం పర్మిషన్ లేకుండా ప్రాజెక్టులు కట్టి నీళ్ళని వాడేస్తున్నారు, దానివల్ల రాయలసీమకు తాగేదానికి కూడా నీళ్లు లేని పరిస్థితి, రాయలసీమ ఎడారయ్యే పరిస్థితి వస్తుందని చెప్పి ఆలోచన చేసి ఆ రోజు రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని 800 అడుగుల నుంచే నీళ్లు తీసుకునే విధంగా శ్రీశైలం రిజర్వాయర్ నుంచి ఆ రోజు చేపట్టి పనులు చేపట్టారు. అదేవిధంగా దానికి పనులు చేపట్టిన తర్వాత ఆ రోజు అభ్యంతరం పెట్టింది ఎవరు? ఈరోజు పేపర్లో కూడా చూసినాం, తెలంగాణలో తెలుగుదేశం పార్టీకి తగిన సింపథైజర్స్తో గ్రీన్ ట్రిబ్యునల్లో అభ్యంతరం, కోర్టులో అభ్యంతరం చేసి దాన్ని ఆపాలని ప్రయత్నం చేశారు. దాన్ని ఆపారు. ఆ రోజు కూడా అభ్యంతరం చెప్పినారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పినారు? అయ్యా మాకు తాగునీరుకి చెన్నైకి కావాలా, అదేవిధంగా రాయలసీమ ప్రాంతానికి తాగునీరు అవసరం ఉందని చెప్పి మళ్ళీ 2023లో జీవో ఇచ్చి ఆ ప్రాజెక్టు పనులు చేసి పూర్తి అయ్యేటి. ఈరోజు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే అది పూర్తి అయ్యేది. ఈరోజు దురదృష్టవశాత్తు ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అక్కడ ఏమైపోయింది? ఆ ప్రాజెక్టు చేసే అవకాశం ఉన్నా ఈరోజు పనులు మీరేం ఎందుకు చేయలేదంటున్నారు. చాలా 80% పనులు పూర్తయినాయి. కేవలం పంపులు తీసుకొచ్చి పెడితే నీళ్లు పంపు చేస్తే నీళ్ళు వస్తాయి. దాన్ని ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి ఒత్తిడికి తలొగ్గి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆపిందనేది పూర్తిగా అర్థమవుతా ఉంది. ఈరోజు ఎందుకంటే ఎంపీ గారు అడిగినప్పుడు ఏం చెప్తున్నారు వాళ్ళు? ఈరోజు మన ఇరిగేషన్ మినిస్టర్ స్టేట్మెంట్ ఏముంది? ఈ స్కీమే అనవసరం అంటే తెలంగాణ ముఖ్యమంత్రి ఏదైతే ఒత్తిడి చేశాడో దానికి అనుగుణంగానే ఇరిగేషన్ మినిస్టర్ స్టేట్మెంట్ ఇస్తున్నారు తప్ప ఈ ప్రాజెక్టు చేపడతామని ఎక్కడా స్టేట్మెంట్ ఇవ్వట్లేదు. అంటే దాని అర్థం ఆయన ఏం చెప్పినాడో అసెంబ్లీలో దానికి అనుగుణంగానే నిర్ణయాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు పర్యావరణ అనుమతి తీసుకోలేదన్నారు. మనం జగన్మోహన్ రెడ్డి గారు తాగునీరు అవసరం ఉందని చెప్పి పర్యావరణ అనుమతులు లేకుండా చేయొచ్చు, ఎందుకంటే ఆల్రెడీ మనకు హక్కుగా ఉన్న నీళ్ళే కాబట్టి అవి వాడుకోవచ్చని ప్రాజెక్టు చేపట్టినాడు. మీరు ఎందుకు చేపట్టలేకపోతున్నారు? ఈ గవర్నమెంట్లో పర్యావరణ అనుమతికి మీకు అవకాశం ఉన్నా కూడా తెలంగాణ ముఖ్యమంత్రి ఒత్తిడికి తలగ్గి పర్యావరణ అనుమతులు కూడా రాకుండా చేసింది మీరు. ఈరోజు ఒకటే అడుగుతున్నాం, 90% స్ట్రైక్ రేట్తో మాకు ప్రజలు పట్టం కట్టినారన్నారు. మీ కట్టి ఏం ఉపయోగం ఉంది? 161 సీట్లు ఉన్నాయి. మీరు సపోర్ట్ లేకపోతే కేంద్రం పడిపోతుంది. మీరు చిన్న పర్మిషన్ తీసుకొచ్చేదానికి కూడా ప్రజలను రాయలసీమ ప్రాంతాన్ని ఎడారి చేసైనా పర్వాలేదు కదా, కానీ ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రికి తలొగ్గుతాను.